ఈ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ఉద్యాన పంటల సాగుపై పైలెట్ ప్రాజెక్టు యాచారం మండలంలో నిర్వహించడం జరిగింది. వ్యవసాయ, ఉద్యానవన, మార్కెటింగ్ శాఖ సమన్వయంతో కూరగాయలు, ఆకుకూర రైతులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొన్నారు. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ శ్రీ కోదండరెడ్డి మరియు సభ్యులు శ్రీ కేవీఎన్ రెడ్డి, రామిరెడ్డి గోపాలరెడ్డి, భూమి సునీల్ కుమార్, శ్రీమతి భవానీరెడ్డి మరియు హార్టికల్చర్, అగ్రికల్చర్ అధికారులు పాల్గొన్నారు.
వ్యవసాయ మరియు రైతు సంక్షేమ చైర్మన్ గారు, మరి నాతోటి వచ్చిన సభ్యులు, ఇక్కడికి వచ్చేసిన రైతులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ ప్రాంతంలో ఇప్పుడు మేము కొన్ని కొన్ని ఏదైతే రైతులు వేసిన పంటలు పరిశీలించినామో, ముఖ్యంగా ఈ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతం, ఏదైతే బోర్లు ఇప్పటి వరకు కూడా పనిచేయడం లేదని చెప్పారు. మీరు కూడా ఆలోచించి వ్యవసాయం కొత్త పద్ధతిలో సాగు చేసినప్పుడే ఈ నీటి యొక్క సమస్యను పరిష్కరించుకోగలరు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన రైతులు ఎవరైతే ఆదర్శ రైతులు ఉన్నారో, ముఖ్యంగా వివిధ పంటలు సాగు చేస్తున్న రైతులు, వారు ఈ వేదిక ద్వారా వారి అభిప్రాయాలు చెప్పగలరని కోరుతున్నాను.